సెల్లులు సైలెంట్లో పెట్టు కొంచెం.
తొవిటి సదానందచారి, నేను తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ ప్రాథమిక సహకార సంఘాల అభివృద్ధి సంక్షేమ సమైక్యకు మరియు కరీంనగర్ జిల్లా శాఖకు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నాను. మా యొక్క సమస్యల మీద గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఏదైతుందో దాదాపుగా 5 సంవత్సరాల నుంచి కూడా ఎంత మొత్తుకున్నా, ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా, ఎన్ని దరఖాస్తులు ఇచ్చినా కూడా అవన్నీ బుట్టదాఖలు చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ యొక్క మా యొక్క విశ్వబ్రాహ్మణులు ఎంతో చాలా కష్టపడి వృత్తి పనులు చేసుకుంటూ జీవిస్తున్నటువంటి ఈ విశ్వబ్రాహ్మణులను పట్టించుకోలేదు గత రాష్ట్ర ప్రభుత్వం. మాకు తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సహకార కార్పొరేషన్ ఏదైతే ఉందో ఆ కార్పొరేషన్కు ఒక్క రూపాయి నిధులు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేసి నిర్వీర్యం చేసింది ఈ యొక్క కోఆపరేటివ్ సొసైటీలు ప్రాథమిక సహకార సంఘాలను అని కూడా ఈ సందర్భాన్ని తెలియజేస్తున్నాను. గతంలో ఏదో చాలా ఇబ్బంది పడ్డాము. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మాకు ఎంతో కొంత బడ్జెట్ ఇస్తుందని కూడా మేము ఆశిస్తున్నాము. గతంలో కూడా అసెంబ్లీ ఎన్నికల్లో 2023 అసెంబ్లీ ఎన్నికల్లో మేము ముఖ్యమంత్రులను, మంత్రులను, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధికారులను కలిసి మా యొక్క వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాని సందర్భంగా జాతీయ కాంగ్రెస్ పార్టీ ఏదైతే కామారెడ్డిలో ఒక డిక్లరేషన్ చేయడం జరిగింది. ఈ విశ్వబ్రాహ్మణులకు ఏదైతే ఉందో విశ్వకర్మలకు సంబంధించినటువంటి వృత్తిపరికి వారి వారు కూడా మేము సంక్షేమాన్ని బడ్జెట్ విడుదల చేస్తాము. అదేవిధంగా బీసీ కులాలకు సంబంధించినటువంటి ఫెడరేషన్లు, అనుబంధ సంఘాలైనటువంటి సొసైటీలకు అన్ని ఫెడరేషన్లు కూడా మేము వాళ్ళకు పాలక మండలి కానీ ఒక్కొక్క సొసైటీకి మేము 11 నుంచి 15 మంది ఉంటాము. వారందరూ కూడా ఒక్కొక్క సొసైటీకి 10 లక్షల రూపాయలు మాకు బడ్జెట్ కేటాయిస్తామని కామారెడ్డి డిక్లరేషన్లో మాకు కాంగ్రెస్ పార్టీ హామీ ఇవ్వడం జరిగింది. ఆ యొక్క కాంగ్రెస్ యొక్క డిక్లరేషన్ సంబంధించినటువంటి మనకు పేజీ నెంబర్ 17 క్రమ సంఖ్య నెంబర్ 13లో ఈ యొక్క విషయాన్ని పొందుపరచడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. దాని మీద మేము ఎంతో ఆశగా చూస్తున్నాము. 6 గ్యారంటీలు అనుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వము ప్రచారం చేస్తుంది, కొన్నింటిని అమలు చేస్తుంది. కానీ ఈ డిక్లరేషన్ విషయంలో ఎలాంటి మాట్లాడలేదు కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఇప్పుడున్నటువంటి మంత్రులు కానీ. నేను ఒకటే చెప్తున్నా, 6 గ్యారంటీతో పాటు డిక్లరేషన్లో ఏవైతున్నాయో చిన్న చిన్న కులాలకు సంబంధించినటువంటి ఆర్థిక సమస్యలు కానీ, పాలక మండలి కానీ, బీసీ ఫెడరేషన్ సంబంధించినటువంటి సొసైటీలకు ఖచ్చితంగా మీరు అనుకున్నట్టుగా 10 లక్షల రూపాయలు ఇవ్వాలి. ఎందుకంటే పెండింగ్ దరఖాస్తులు 2018 నుంచి కూడా రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వము పెండింగ్ పెట్టి మొత్తం ఓ బుట్ట దాఖలు చేసింది. వాటిని దులిపి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము వాటిని పెండింగ్లో ఉన్నటువంటి అర్హులైన వారందరూ కూడా ఇప్పుడు 2018 దరఖాస్తులను పరిశీలించి వాటన్నిటి కూడా 10 లక్షల రూపాయలు అనుకున్నట్టుగా ఖచ్చితంగా ఇవ్వాలని కూడా నేను ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ప్రభుత్వంలో నేను విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా మా స్థానికుడు ఇక్కడ ఉన్నటువంటి గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు మాకు బీసీ మంత్రిగా రావడం మాకు సంతోషదాయకము. కాబట్టి ఆ యొక్క పొన్నం ప్రభాకర్ బీసీ మంత్రి గారు కూడా ఈ యొక్క విశ్వబ్రాహ్మణులు పట్టించుకొని కార్పొరేషన్కు మాకు ఖచ్చితమైనటువంటి ఈ యొక్క డిక్లరేషన్ అమలు చేయాలని కూడా నేను ఈ సందర్భంగా ఇప్పుడు ఉన్నటువంటి 2000 మార్చిలో జరిగేటువంటి మార్చి బడ్జెట్లో ఖచ్చితంగా మాకు బడ్జెట్ ఇవ్వాలి. దాదాపుగా పాత 2018లో ఒక 50-60 కోట్లు, ఒక 100 కోట్లు ఇవ్వండి సరిపోతుంది మాకు, ఎక్కువ మేము అడగడం లేదు, గొంతెమ్మ కోరిక కోరడం లేదు అని కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సంబంధిత మంత్రులందరూ కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. జిల్లాలి
విశ్వబ్రాహ్మణుల ఐక్యత.
వర్ధిల్లాలి. ముగ్గురు పాల్గొన్నారు. తొగిటి సదానందాచారి, కాసర కిరణ్ కుమార్ ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా మన కట్ట వెంకటాచారి కోశాధికారి, అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు మాటూరు విద్యాసాగర్, వెల్సాల రమేష్, అందరూ మొత్తం టోటల్ సార్ అందరూ వాడేటట్టు అందరూ. నా యొక్క పేరు తొవిటి సదానందాచారి. నేను తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ ప్రాథమిక సహకార సంఘాల అభివృద్ధి సంక్షేమ సమైక్యకు రాష్ట్ర అధ్యక్షునిగా, అదేవిధంగా కరీంనగర్ జిల్లా అధ్యక్షునిగా నేను పనిచేస్తున్నాను. ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలో జిల్లా కలెక్టర్ గారికి ఈరోజు మేము మెమోరాండం సమర్పించడం జరిగింది. మా యొక్క సమస్యలు ఏంటంటే 2018లో గత ప్రభుత్వం తీసుకున్నటువంటి ఆన్లైన్ దరఖాస్తులు ఈ రోజు వరకు కూడా ఒక్కటి కూడా అమలు కాలేదు. అన్ని పెండింగ్లో పెట్టి మా యొక్క ఒక్క రూపాయి కూడా బడ్జెట్ ఇవ్వలేదు. కాబట్టి మేము గతంలో 2023 జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మేము కాంగ్రెస్ అధికారులను కలవడం జరిగింది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కానీ, మన శ్రీధర్ బాబు గారు కానీ, వీళ్ళందరికీ కూడా భట్టి విక్రమార్క కలవడం జరిగింది. మా యొక్క బీసీకి సంబంధించిన సంఘాలు కూడా మేము కూడా కలవడం జరిగితే అందులో మా యొక్క డిక్లరేషన్లో ఏదైతున్నదో కామారెడ్డి డిక్లరేషన్లో పేజీ నెంబరు 17 అంశం నెంబర్ 13లో మాకు ఏదైతే విశ్వబ్రాహ్మణులకు సంబంధించినటువంటి బీసీ కార్పొరేషన్లు, ఫెడరేషన్లు ఏవైతున్నాయో దానికి సంబంధించిన అనుబంధ సంఘాలైనటువంటి కోఆపరేటివ్ సహకార సంఘాలు ఏవైతున్నాయో వాళ్ళందరూ కూడా ఒక్కొక్క సంఘానికి 10 లక్షలు ఇస్తామని కూడా ఆ రోజు డిక్లరేషన్లో జాతీయ కాంగ్రెస్ పార్టీ మాకు ప్రకటించింది. దాంతో మేము రాష్ట్ర వ్యాప్తంగా మేము మా యొక్క కార్పొరేషన్లు ఏవైతున్నాయో, సొసైటీలు ఏవైతున్నాయో వాళ్ళందరూ కూడా మేము చెప్పి కాంగ్రెస్ పార్టీకి మేము మద్దతు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడు రానున్న బడ్జెట్లో 2024 మార్చి బడ్జెట్లో మా కనీసం గతంలో 18లో దరఖాస్తు చేసుకున్న పెండింగ్ దరఖాస్తులను మా వెలికి తీసి మాకు కనీసం 50-60 కోట్ల కన్నా ఎక్కువ విశ్వబ్రాహ్మణులకు సంబంధించింది మహిళా సంఘాలు ఉన్నాయి, అందులో మనకు ప్రొఫెషనల్ సంఘాలు ఉన్నాయి. కాబట్టి మనిషికి ఒక లక్ష రూపాయలు 80,000 ఇస్తే సరిపోతే మాకు, అదేవిధంగా మీరు అన్నట్టే 10 లక్షలు ఇస్తే సరిపోతుంది మాకు అని గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇక స్థానికంగా ఉన్నటువంటి మా యొక్క మిత్రులు మన పొన్నం ప్రభాకర్ గారికి మంత్రివర్గ కాబట్టి బీసీ సంఘాల మంత్రివర్గ కాబట్టి వాళ్ళకి విన్నవించుకుంటున్నాము. మా యొక్క గోసను మీరు అందరూ కూడా చూసిండ్రు. 5 సంవత్సరాల నుంచి కూడా మా చెప్పులు అయినాయి, బట్టలు చిరిగినాయి. అయినా కూడా మన ఎక్కడైతే మన కేసీఆర్ గారు ప్రగతి భవన్లో పండుకొని మా యొక్క దరఖాస్తు కూడా ఒక్కరికి అక్కడ తీసుకోలేదు, కనీసం కలవనీయలేదు. కాబట్టి మా యొక్క విన్నపాన్ని గౌరవనీయులు ముఖ్యమంత్రి ఖచ్చితంగా పట్టించుకొని ఈ యొక్క మార్చి బడ్జెట్లో మా కనీసం ఒక 56 కోట్లు విశ్వబ్రాహ్మణులకు సహకార సంఘాలకు కార్పొరేషన్కు ఒక 100 కోట్లన్నా మాకు కేటాయించాలని కూడా ఈ సందర్భంగా దీనంగా నేను విన్నవించుకుంటున్నాను. మేము చాలా ఇబ్బందిగా ఉన్నాము, చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఎందుకంటే వృత్తులు లేక ఎంతో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి విశ్వబ్రాహ్మణులు కనీసం ఒక 100 కోట్లు ఇవ్వంటున్నాం, ఎక్కువ మాకు 1000 కోట్లు మేము అడగలేము. కాబట్టి మేము సామాన్యంగా గొంతెమ్మ కోరిక కోరుకుంటలేము. మా కార్పొరేషన్ అయితే పాలక మండలి ఏర్పాటు చేయాలి, ఖచ్చితంగా ఉన్నటువంటి ఆ బడ్జెట్ ఖచ్చితంగా ఇవ్వాలి అని కూడా నేను రేవంత్ రెడ్డి గారికి సవినయంగా మనవి చేస్తున్నాను.